ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R R Fine Silver Jewellery, Jubilee Hills check post, Hyderabad.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Pithapuram లో రాజకీయ సమీకరణలు మారుతున్నాయా? ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గంలో అనూహ్యమైనటువంటి పరిణామం ఒకటి చోటు చేసుకుంది. గతంలో వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేగా గెలిచిన పెండెం Dorababu ఇప్పుడు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. అలానే Jana Sena Party అధినేతకి టికెట్ ఇచ్చిన సందర్భంలో టీడీపీ అభ్యర్థిగా త్యాగం చేసిన వర్మ పరిస్థితి ఇప్పుడు ఏంటి? రాబోయేటువంటి రోజుల్లో పూర్తి స్థాయిలో Jana Sena Party Pithapuram పైన పట్టు బిగించబోతుందనే సంకేతాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అక్కడ మారుతున్నటువంటి వ్యూహాలపైన ఒకసారి విశ్లేషణ చూద్దాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
Pithapuram లో పెండెం Dorababu జాయినింగ్ ఆల్రెడీ బహుశా నిన్న అసెంబ్లీ సెషన్స్ సందర్భంలోనే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుకున్నారు. ఈ జాయినింగ్ గురించి కూడా డిస్కషన్ వచ్చింది అని ఒక చర్చ జరిగింది. తెల్లారేపాటికి ఆయన జాయిన్ అయిపోయారు.
అవునా,
ఏం జరుగుతుంది Pithapuram లో?
అదే ఎప్పుడో జాయిన్ అవుతాడని చెప్పి అనుకున్నారు, మధ్యలో ఎందుకు ఆగిందో కూడా తెలియదు. అంటే అది మధ్యలో వర్మ ఇష్యూ కావచ్చు, ఏదైనా కావచ్చు, ఈ అనేక వివాదాల నడుమ. ఎందుకంటే వైసీపీ ఎమ్మెల్యే ఆయన ప్రజెంట్, ఆయన కాదని వంగా గీత గారు అదే అప్పుడు అప్పుడున్న సిచ్యువేషన్స్, ఆయన ఎలక్షన్ ముందు ఆయన కాదని చెప్పేసి వంగా గీత గారిని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టారు.
మాజీ మాజీ అప్పుడు ఎలక్షన్స్ ముందర.
లేడీ సెంటిమెంట్ ఉపయోగించారు, డిప్యూటీ సీఎం అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు గెలవకూడదని భారీగా డబ్బులు పెట్టి ఇది చేశారు. కానీ అక్కడ మెజార్టీ డెబ్బై వేల ఆరు వందల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గారు గెలిచారు. ఈరోజు డిప్యూటీ సీఎం అయ్యాడు. అదే సమయంలో Pithapuram నేను మొన్న కూడా చెప్పాను సార్, కుప్పం ఎలా అయితే ఎనిమిది సార్లు ఎమ్మెల్యేని శాశ్వత చిరునామాగా మార్చుకున్నారో Pithapuram కూడా పవన్ కళ్యాణ్ గారు శాశ్వత చిరునామా అయిపోయింది. ఎందుకంటే ఇక ఎదురే లేదని అనిపిస్తుంది. ఇప్పుడు వైసీపీ ఒక నాయకుడిగా సొంత నియోజకవర్గం అయిపోయింది, కంచుకోట అయిపోయింది.
ఇంకా ఆయన సొంత నియోజకవర్గం, కంచుకోట.
ఈ పెండెం Dorababu ప్రజల్లో మంచి నాయకుడిగా పేరుంది, ఆ కమ్యూనిటీలో కూడా మంచి పేరున్నది. అదేవిధంగా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఆ Pithapuram వైపు చూశాడో ఇక నాది ఇది కాదనేది అర్థమైపోయింది ఆయనకి. ఆ తర్వాత వైసీపీకి దూరం అవటం, జనసేనకి దగ్గర అవటం, ఎప్పుడెప్పుడు జాయినింగ్ అని అనుకున్నారు. ఇకపోతే ఫ్యామిలీతో సహా వెళ్ళి, తన బిడ్డలతో సహా వెళ్ళి ఆయన కలవటం అనేది ఆల్మోస్ట్ అయిపోయినట్టు, జాయిన్ అయిపోయినట్టే. కాకపోతే ఇక Pithapuram ఫీచర్ ఏంటి అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రెండు వందల నూట డెబ్బై ఐదు నుంచి రెండు వందల ఇరవై ఐదు అవ్వచ్చు. అయినప్పుడు Pithapuram పెద్దది అయినప్పుడు గొల్లపురంలో సపరేట్ కాన్స్టిట్యున్సీ అవుద్ది. మరి ఆ దిశగా ఏమన్నా కమిట్మెంట్ ఏమన్నా Dorababu గారికి వచ్చిందా ఏమో, ఏదైనా జరగవచ్చు. Pithapuram
కానీ అంటే ఒకటి ఎలక్షన్స్ టైంలో తెలుగుదేశం పార్టీ నుంచి వర్మ గారు త్యాగం చేశారు. పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన చాలా స్లోగన్స్ కూడా ఇచ్చారు. ఆయనకి భరోసా ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు తిరుగుబాటు అభ్యర్థిగా వెళతాడు అనేటువంటి చర్చ వచ్చినప్పుడు కూడా ఆయన భరోసా ఇచ్చారు. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి అని ఇట్లా రకరకాల ఈక్వేషన్స్. కానీ వర్మ గారికి ఇంతవరకు ఏమీ ఇవ్వలా, మొండి చేయి చూపించినట్టు లెక్క.
మేబీ మేబీ
ఇప్పుడేమో అనూహ్యంగా ప్రత్యర్థులను తీసుకొచ్చి పార్టీలో కూటమిలో చేర్చుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది.
అంటే ఇప్పుడు
ఇదేంటి రాజకీయంగా ఏమైనా ఈక్వేషన్స్ మారుతున్నాయనే?
అంటే రాజకీయ ఈక్వేషన్స్ అంటే ఆయనకి ఏదో ఒకటి ఇస్తారు, కాకపోతే తొందరపడకూడదు. తొందరపడి ముందే కూసింది కోయిలు అన్నట్టు మొన్న మధ్య టీ ట్వీట్ చేసినది చాలా ఇది అనిపించింది.
అది నెగిటివ్ అయింది.
ఎందుకంటే ఒక డిప్యూటీ సీఎం ఇప్పుడు ఆ రోజున డిప్యూటీ సీఎం ఈ కూటమికి కట్టడానికి పాత్రధారి తెలిసి కూడా ఆ రోజు జెండాలు కూడా తగలబెట్టి కార్యకర్తలు వేధించారు. తర్వాత గొల్లప్రోల్లో ఇక మిగతా ఇన్సిడెంట్స్లో కారు మీద దాడులు జరగడం, ఇవన్నీ ఏంటంటే కొంతపాటి జనసేన నేతల్ని ఈయన ఇచ్చేస్తున్నాడు అనేది అనేక రకాల ఆరోపణలు వచ్చేసింది బహిరంగంగా కనపడి కూడా.
కారు మీద ఏదో అటాక్ కూడా జరిగింది. ఓకే,
ఇదే సిచ్యువేషన్ ఆసరాగా తీసుకొని జనసేనల్ని తక్కువగా చూసినట్టుగా ఇది కూడా పవన్ గారి దృష్టికి వచ్చింది. మరి పవన్ కళ్యాణ్ గారే ఎమ్మెల్సీని నేను చేసుకుంటాను దగ్గర ఉన్నానని చెప్పిన వ్యక్తే ఎందుకు ఇప్పుడు ఈ పరిస్థితి తెచ్చుకుంటున్నారు? అదే పవన్ కళ్యాణ్ గారు నేను లేకపోతే గెలవగలేడా అనే పరిస్థితిలో మీరు ట్వీట్ చేసి నేను కాదు అది ఎవరో మెయింటైన్ చేస్తున్నారంటే దాన్ని ట్వీట్ తర్వాత
ఆయన పేరు మీద ఉన్నది ఆయనే రెస్పాన్సిబుల్ కదా.
తీసేసినంత మాత్రాన ఆయన కాదని ఎందుకు అనుకుంటారు? కాబట్టి ఎప్పుడు కూడా ఏంటంటే హుందాగా ఉండాలి ఈ కూటమికి. ఇప్పుడు అంటే పవన్ కళ్యాణ్ గారు కాదని వర్మకి ఏదైనా చేస్తాడా చంద్రబాబు గారు అంటే ఇప్పుడు చేసే పరిస్థితి కాదు. ఎందుకంటే ఆయన ఆయనతో కలిసి వెళ్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు నిన్న అసెంబ్లీ సెషన్స్లో మాట్లాడుకున్న విధానాలు, లోకేష్ గారు పవన్ అన్న పవన్ అన్న అని మాట్లాడిన విధానం, ఇవన్నీ చూస్తే వాళ్ళు చాలా గట్టిగా కలిసికట్టుగా వెళ్ళేటువంటి జట్టుగా కనిపిస్తున్నారు వాళ్ళు.
అవును, ఒకరికొకళ్ళు చాలా ఐదు పదేళ్ళ పదిహేను సంవత్సరాలు అయింది సార్, ఇంకా స్ట్రాంగ్గా వెళ్ళిపోతున్నారు.
అవును అవును
అవకాశం వైసీపీకి లేదని చెప్తున్నారు. అటువంటి సమయంలో వాళ్ళంతా సఖ్యతగా ఉన్నప్పుడు ఇప్పుడు ఇది ఇది వ్యూహాత్మకమైన ఎత్తుగడలాగా కనపడుతుంది. ఈ సిచ్యువేషన్స్లో అసెంబ్లీలో పెండెం Dorababu గారి ఫ్యామిలీతో వెళ్ళి కలవటం అనేది ఇవన్నీ చూస్తూ ఉంటే ఒక కంచుకోటగా ఆయన నిర్మించుకున్నాడు.
అవును
భవిష్యత్తులో కూడా వర్మ గారికి Pithapuram ఛాన్స్ లేదని అర్థమైపోయింది ఆయనకి, అంతే కదా.
అంతే.
ఎందుకంటే శాశ్వత చిరునామా.
కానీ అంటే Dorababu వైసీపీలో ఉన్న సందర్భంలో చాలామంది వైసీపీ నాయకులంతా కూడా అవినీతి ఇలాంటి ముద్రలు ఉన్నాయి, దూకుడు రాజకీయాలు, గుండాగిరి ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నారు కదా.
అవునండి,
మరి ఈయనని ఆహ్వానించేటువంటి క్రమంలో అటువంటి ఏవి అడ్డం రాలేదా?
అంటే అటువంటి అంటే కంపారిజన్ చేసుకుంటారు సార్. రాజకీయాలు ఏంటంటే ఎవరు సచ్యులు కారు, కాకపోతే కొద్ది వాళ్ళలో the best person ప్రజల్లో ఉండేవాళ్ళు, ఎలిగేషన్స్ వచ్చినా ప్రజల్లో ఉండి ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించే వాళ్ళు Dorababu ఆ పేరుంది. కాబట్టి మిగతా వాళ్ళతో కంపారిజన్ చేసుకుంటే మిగతా ఎవరితో గోరంట్ల మాధవ్తో లేకపోతే కొడాలి నానితోనో వంశీతోనో ఇప్పుడు కాదు, సౌమ్యుడిగా పేరుంది, కమ్యూనిటీలో కూడా మంచి పేరుంది, వివాద రైతుడిగా ఒక ఇది ఉంది కాబట్టి
అంటే మీడియా ముందరకు వచ్చి అట్లా మాట్లాడిన వ్యక్తి కాదు కాబట్టి. అలాగే ఆయన గతంలో కూడా కూటమిలో పనిచేసిన నాయకుడు. ఎందుకంటే రెండు వేల నాలుగు ఎలక్షన్స్లో బీజేపీ అభ్యర్థిగా Pithapuram నుంచి ఎమ్మెల్యేగా గెలిచాడు Dorababu ఫస్ట్.
చేసిన అవును గెలిచాడు. అవునండి,
తర్వాత రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో అక్కడ ప్రజారాజ్యం పార్టీ గెలిచింది వంగాగీత.
అవును, గీత గారు
మళ్ళీ తర్వాత రెండు వేల నాలుగులో వర్మ గెలిచాడు. రెండు వేల తొమ్మిదిలో రెబల్ క్యాండిడేట్గా వేసి ఓడిపోయింది ఈయన. రెండు వేల పద్నాలుగులో కూడా రెబల్ క్యాండిడేట్గా వేసి గెలిచాడు. రెండు వేల పద్నాలుగులో క్యాండిడేట్గా, రెండు వేల తొమ్మిదిలో క్యాండిడేట్గా వర్మ పోటీ చేశాడు, ఓడిపోయాడు.
అవును.
మళ్ళీ రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీలో టికెట్ రాలేదని రెబల్గా వేసి గెలిచాడు ఆయన. సో అంటే ఆ క్రానాలజీ అంతా చూస్తే కూడా ఈ పార్టీలు మారడం Pithapuram లో సహజం అనే సంకేతాలు కనిపిస్తున్నాయి.
ఇక ఎవరికి Pithapuram ఇక మారే అవకాశం లేదు,
సో ఈసారి ఎలాగో పునర్వ్యవస్థీకరణ జరిగితే ఇద్దరికి అకామిడేట్ చేసే నియోజకవర్గం
చేసే అవకాశం ఉంది కాబట్టి క్లారిటీతోనే Dorababu.
ఎవరవ్వచ్చు మరి? అది వర్మ పవన్ కళ్యాణ్ అవుతారా, లేదంటే పవన్ కళ్యాణ్ Dorababu అవుతారా?
ఇక పవన్ కళ్యాణ్ గారు Pithapuram శాశ్వత చిరునామా, నేను మళ్ళా మళ్ళీ చెప్పినట్టుగా గొల్లప్రోలు కదా సపరేట్ అయితే గొల్లప్రోలు ఒక నియోజకవర్గం అవుతుంది సార్, అప్పుడు పెండెం Dorababu కే వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అది ఎక్కువగా సామాజిక వర్గ సమీకరణ చూసుకున్న కాపులు ఎక్కువగా ఉండే ఇది కాబట్టి అది ఒక అడ్డాగా మారిపోయింది అనమాట.
ఓకే, నియోజకవర్గం
కాబట్టి చూడాలి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది.
రైట్ రైట్ అంటే ఇప్పుడు ఏదో పాడా అని Pithapuram ఆ ఏరియా డెవలప్మెంట్ ఇవన్నీ కూడా ఏదో అరేంజ్ చేస్తున్నారు.
అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చేస్తున్నారు,
సో అది వచ్చిన తర్వాత ఇంకా ముఖ చిత్రం మారుతుందండి.
మారిపోయింది. ఎయిర్పోర్ట్ అంటున్నారు, కాకినాడకి ఒక ప్రత్యేకమైన ప్యాకేజీ, హండ్రెడ్ బెడ్స్ వచ్చేసింది. తర్వాత రైలు ఆగే ఇది అవకాశం కల్పించారు. మొన్న టూరిజం ప్రాజెక్ట్ కూడా ఒకటి తెచ్చుకోగలిగారు. మెరీనా బీచ్ని తలదన్నగా ఉప్పాడ బీచ్ని తయారు చేస్తున్నారు. దేశానికి రోల్ మోడల్గా Pithapuram తీర్చిదిద్దుతాడంటంలో ఎటువంటి ఇది లేదండి.
ఓకే, రైట్ రైట్ Pithapuram లో ప్లేనరీ ముందర జాయిన్ అవ్వడం అనేది
ఆ విధంగా ముందుకు తీసుకెళ్తాడు, అందులో డౌటే లేదు. అందులో ప్లేనరీ కూడా రేపు Pithapuram లో పెట్టడం, ఇవన్నీ కూడా జాయిన్ అవడం అనేది ఒక రకంగా ఒక మంచి ఉత్సాహంతో ముందుకెళ్ళే అవకాశం కనపడుతుంది.
right right thank you Chandra Srinivas గారు. ఇది Pithapuram లో రాజకీయ సమీకరణలు మారుతున్నాయి. ఒకవైపు గతంలో ఎన్నికల సమయంలో సహకరించినటువంటి వర్మ జనసేన పార్టీ మధ్య కొంత దూరం పెరిగిన సంకేతాలు కనిపిస్తున్నాయి. అదే క్రమంలో పెండెం Dorababu చేరిక జనసేనకు బలం చేకూరుస్తుందని, ప్లేనరీ ముందు జరుగుతున్నటువంటి ఈ చేరిక వలన మరింత అడ్వాంటేజ్ ఉంటుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.